Welcome back to LalithaShonu vlogs.
ఈరోజు వచ్చేసి మేము ఇల్లు clean చేస్తున్నాము. చూపిస్తా చూడండి ఎలా ఉంది ఇల్లు మొత్తము, ఎట్లా clean చేశాను. పైన మొత్తం అయితే దులిపేశాను. అండ్ ఇక్కడ కూడా దులిపేశాను మొత్తం. అండ్ ఇప్పుడు వచ్చేసి ఇవి మిర్రర్స్ తుడుస్తున్నాను అనమాట. సో ఈ మిర్రర్స్ వచ్చేసి ఇట్లా ఫస్ట్ పచ్చి బట్ట పెట్టేసి ఆ తర్వాత నార్మల్ డ్రై క్లాత్తో తుడుస్తున్నాను. ఇవి స్విచ్ బోర్డ్స్ తుడిచాను. అండ్ ఈ స్విచ్ బోర్డ్స్ తుడిచాను. ఇల్లంతా పైనంతా దులిపేశాను నీట్గా. ఇప్పుడు వచ్చేసి మొత్తం కిందంతా దుమ్ము దుమ్ము ఉంది, అందుకే మా వాడిని అక్కడికి ఎక్కించాను అనమాట. అక్కడ కూర్చుంటే పని కొంచెం ఈజీ అవుతుందని ఇక్కడ కూర్చోబెట్టాను వీడిని. అండ్ ఇప్పుడు వచ్చేసి ఏం చేయాలంటే ఇక్కడ ఇదంతా ఉంది కదా, కింద పడిపోయిన దుమ్మంతా, ఈ దుమ్మంతా clean చేయాలన్నమాట. మొత్తం clean చేసేసి ఇల్లు ఊడ్చి తర్వాత తూడ్చి మళ్ళీ ఎక్కడ ఫోటో ఫ్రేమ్స్ అన్నీ అక్కడ ప్లేస్ చేయాలి. ఇవన్నీ తూడ్చి ఇప్పుడే పెట్టాను అనమాట. ఇంకా అక్కడ ఒకటి పెట్టాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఒకటి పెట్టాలి. అక్కడ పైన ఫ్లవర్ వేస్ పెట్టాలి. ఇక్కడ ఒకటి పెట్టాలి, ఇక్కడ పెట్టాలి ఒకటి. ఇంకా చాలా పనులు ఉన్నాయి. దీంతో పాటు కరెంటు పోయింది, ఇంట్లో కరెంటే లేదు అసలు. అట్లానే చేసుకుంటూ వస్తున్నా. ఇది వచ్చేసి నేను స్విచ్ బోర్డ్ clean చేసిన, పైన అంతా దుమ్మంతా clean చేసేసిన, మొత్తం దులిపిన, ఆ కబోర్డ్స్ అన్నీ తూడ్చిన. తూడ్చేసి ఇక్కడ ఫోటో ఫ్రేమ్స్ ఉండే, ఇక్కడ ఒక ఫోటో ఫ్రేము, ఇక్కడ ఒకటి, అవి రెండు తూడ్చేసిన. ఇవి తూడ్చి ఇక్కడ పెట్టిన. పెట్టేసి ఇప్పుడు మొత్తము ఇల్లు ఊడ్చిన తర్వాత అన్నీ ఎక్కడొక్కడ పెట్టేస్తా. అండ్ నెక్స్ట్ వచ్చేసి బెడ్షీట్లు మార్చేయాలి. బెడ్షీట్లు మార్చేసి రేపు ఉతుకుతా. ఈరోజు ఇంకా టైం అవ్వదనిపిస్తుంది నాకు, చాలా టైం పడుతుంది. ఇంకా ఇదంతా clean చేయాలి. దుమ్మంతా చాలా దుమ్ము దుమ్ము ఉంది, ఇదంతా దుమ్ము దుమ్ము అంతా. ఇక చూడండి ఎట్లా ఉందో. మా ఇంటి ముందు మొత్తం కన్స్ట్రక్షన్ అవుతుంది రోడ్డు, దానివల్ల చూడండి ఎంత దుమ్ము. చూడండి చూడండి. అవునా, నువ్వు పైన కూర్చోమన్నానా నేను, ఎందుకు దిగినావు? చూడండి ఎంత దుమ్ముందో. ఇప్పుడు ఇవన్నీ clean చేయాలి. కిటికీలు అవన్నీ తుడిచేసాను. ఈ పైన అంతా తుడిచేసి సెట్ చేసేసిన. ఉన్న సోను బొమ్మలన్నీ పైకి ఎక్కిచ్చేసిన, మిర్రర్స్ తుడిచేసిన, అయిపోయింది. ఇప్పుడు ఇదంతా clean చేసి తుడిచేసి ఇల్లంతా ఊడ్చేసి తుడిచేయాలి. ఓకేనా? మొత్తం అయిపోయిన తర్వాత కూడా మీకు ఒకసారి వీడియో చేసి చూపిస్తా, ఓకేనా, ఎలా ఉందని. ఫ్రిడ్జ్ అయితే తూడ్చేసిన. ఫ్రిడ్జ్ మొన్న సండేనే మా అత్తమ్మ మొత్తం లోపలంతా clean చేసి పెట్టింది. కరెంట్ లేదు కదా, సో కనిపించదు.
ఇక్కడంతా నీట్గా ఇవన్నీ షీట్స్ అన్నీ తీసి మొత్తం తోమినాము. సో ఇప్పుడు అవసరం లేదు మళ్ళీ తోమేది. ఈ మిర్రర్ అంతా తుడిచేసిన ఓకే, కానీ టీవీని నేను ముట్టుకోలేదు. టీవీ మా అత్తమ్మ తుడిచేసింది ఆల్రెడీ. ఇవి కూడా మా అత్తమ్మ తుడిచేసింది. అంటే ఇవి కడుగుతారు కదా, ఇట్లాంటిది ఇంకోటి ఉంది, అది కడగలేదు అనమాట, పైన ఉండే. సో అందుకని ఇప్పుడు అది బయట పెట్టేసి దాన్ని కడిగిపించేసిన. మా నాన్నమ్మ మొత్తం దాన్ని సర్ఫ్ వేసేసి మంచిగా నానబెట్టేసి కడిగేసింది. సోను ప్లేస్ చూడండి ఎక్కడుందో. <laughs> సోను, హాయ్ చెప్పు. హాయ్. అయిపోతుంది, ఇంకో 1 అవర్ 2 అవర్స్ పడుతుంది టైం. ఇవన్నీ ఇంకా సర్దాలి, ఇవన్నీ సర్దాలి. సర్ది తుడుచుకుంటూ ఇది పచ్చి బట్టతోటి అండ్ ఇది డ్రై క్లాత్ తోటి తుడిచేసి పెట్టేస్తా, ఓకేనా? అంత అయిపోయినాక మళ్ళీ వీడియో చేసి చూపిస్తా. Bye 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 bye. అయిపోయిందండి, మొత్తం clean చేసేసాను. ఇప్పుడు చూడండి ఎలా ఉంది, మొత్తం clean చేశాను. ఇంకో పని మిగిలిపోయింది ఏంటంటే, నో బేటా నో, సోనుకు స్నానం చేయించి ఈ బెడ్ పైన పెట్టించాలి. అయిపోయింది ఆ బెడ్తో పని. ఇక్కడ చూడండి పిల్లలు ఎలా ఆడుకుంటున్నారు. ఎట్లా సోను? అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది హాల్ చూడండి, మొత్తం clean చేశాను. ఇక్కడ బెడ్షీట్ వేయాలి, అయిపోతుంది. ఎలా ఉంది, నీట్గా ఉందా లేదా కామెంట్ చేయండి, ఓకేనా? ఇక్కడ ఫ్లవర్ వేజ్లు పెట్టాలి, తీసుకొద్దాం, పెడదాం. clean చేసి పెట్టాను. ఓకే కదా, ఓకే బాయ్ చెప్పు, bye.
Bye bye.
Thank you for watching full video.